హలో ఎవ్రీవన్, ఇక్కడైతే ఫస్ట్ నేను InShot app open చేస్తున్నాను. నేనైతే InShot app use చేస్తాను వీడియో ఎడిటింగ్కి. ఇక్కడ వీడియో అని కనపడుతుంది కదా, అది క్లిక్ చేస్తే మనకి న్యూ అని ప్లస్ సింబల్ అయితే క్లిక్ చేసుకొని మనం కెమెరాలో తీసిన వీడియోస్ అయితే ఇక్కడ అన్నీ చూపిస్తాయి. మనకు కావాల్సిన వీడియోస్ అయితే ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే కొన్ని ర్యాండమ్గా వీడియోస్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను ఇప్పుడు మీకు వీడియోలో చూపించడానికి. ఇక్కడ వీడియో కొన్ని వీడియోస్ అయితే నేను సెలెక్ట్ చేసుకొని ఎడిట్ అయితే చేస్తున్నాను. నేను ఇక్కడ ఫస్ట్ దానికి ఉన్న ఒరిజినల్ సౌండ్ అయితే మ్యూట్లో పెట్టుకుంటున్నాను. అక్కడ దానిపైన క్లిక్ చేస్తే వాల్యూమ్ అని సింబల్ కనబడుతుంది కదా మనకు, దానిపైన క్లిక్ చేస్తే మనకి అది మ్యూట్ అనేది అయిపోతుంది. మనం దాని వాల్యూమ్ అనేది తగ్గించుకుంటే అది మ్యూట్ అయిపోతుంది, ఒరిజినల్ వాల్యూమ్ అనేది. ఇప్పుడు మనకు కావాల్సిన వాల్యూమ్ అనేది మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు, లేదా ఏదైనా మ్యూజిక్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఇన్బిల్ట్ మ్యూజిక్ ఉంటుంది, ఆర్ మనం డౌన్లోడ్ చేసుకొని పెట్టుకునే మ్యూజిక్ కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేను ఇక్కడ స్ప్లిట్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం వీడియోలో కూడా మనకు కొంచెం పార్ట్ ఏదన్నా నచ్చపోయింది అనుకో, అక్కడి నుంచి అక్కడికి మనము డ్రాగ్ చేసి అక్కడ స్ప్లిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, అదైతే మనం క్లిక్ చేసి అక్కడి నుంచి అక్కడికి స్ప్లిట్ అయిపోతుంది. సో అది ఆ పార్ట్ అనేది మనం డిలీట్ చేసుకొని ఎడిట్ అయితే చేసుకోవచ్చు. ఇంకా చూస్తున్నారు కదా వీడియోలో నేను స్ప్లిట్ అనేది ఎట్లా చూపిస్తున్నాను. నెక్స్ట్ మ్యూజిక్ మ్యూజిక్ సింబల్ పైన క్లిక్ చేస్తే మనకి ఇన్బిల్ట్గా కొన్ని వాళ్ళు మ్యూజిక్స్ అనేసి ఇన్షాట్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ ఆ మ్యూజిక్ నచ్చితే అది యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మనం గూగుల్లో డౌన్లోడ్ చేసి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఇన్బిల్ట్ కొన్ని మ్యూజిక్ ఉంటే అవి యాడ్ చేసి అయితే చూపిస్తున్నాను. సో దానిపైన క్లిక్ చేసి మనకి ఎంత కావాలో అనేది అంత ఎడిట్ అనేది చేసుకోవచ్చు అనమాట, మనకు కావాల్సినంత వీడియో వరకు. చూడండి ఇక్కడ దీన్ని కూడా మనం కట్ చేసి ఎడిట్ చేసుకోవచ్చు. మనకు కొంతవరకు కావాలి, కొన్ని మినిట్స్ వరకు ఆ మ్యూజిక్ కావాలంటే కూడా మనం దానిపైన క్లిక్ చేసి ఎడిట్ అనే ఆప్షన్ నొక్కితే మనకి అది ఆప్షన్ అనేది చూపిస్తుంది. నెక్స్ట్ వాయిస్ ఓవర్, అక్కడే మ్యూజిక్లోనే వాయిస్ సింబల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి మనకి ఇక్కడ టైమర్ వస్తుంది త్రీ సెకండ్స్. సో టైమర్ అయిపోయిన తర్వాత మనం మాట్లాడడం స్టార్ట్ చేస్తే మనకి వాయిస్ ఓవర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా వాయిస్ అనేది స్టార్ట్ అయిపోయింది. దానిపైన క్లిక్ చేసి కూడా మనం వాల్యూమ్ అనేది పెంచుకోవచ్చు అనమాట. చూడండి నేను దానిపైన క్లిక్ చేసి వాయిస్ అనేది టూ హండ్రెడ్ పర్సెంట్ ఇంకా అంతే ఉంది, అది పెంచుకున్నాను. తర్వాత ఒకవేళ వాయిస్ బాగా రాకపోతే దాన్ని డిలీట్ చేస్తున్నాను నేను. ఇంకా నెక్స్ట్ నేను ఇక్కడ టెక్స్ట్ సింబల్ ఉంది కదా, అది క్లిక్ చేసి నేను టెక్స్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇది క్రిస్పీ కార్న్, క్రిస్పీ కార్న్ అనేది నార్మల్గా టెక్స్ట్ అయితే టైప్ చేస్తున్నాను. అండ్ ఈ దీన్ని మనం స్టైల్స్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. టెక్స్ట్ స్టైల్స్ ఇక్కడ చూపిస్తున్నట్టు అక్కడ ఏ ఏ పైన క్లిక్ చేస్తే మనకు టెక్స్ట్ స్టైల్స్ అనేవి వస్తాయి ఇక్కడ. అండ్ వర్డ్స్ అనేవి దగ్గరగా దూరంగా అనేవి ఇక్కడనే ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ వర్డ్స్ కలర్స్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. కలర్ సింబల్ పైన క్లిక్ చేసి మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి, ఈ టెక్స్ట్ అనేది వీడియో మొత్తానికి కావాలనుకుంటే ఇట్లా డ్రాగ్ చేసుకోవాలన్నమాట. లేకపోతే జస్ట్ ఆ క్లిప్ వరకే వస్తుంది అనమాట. జస్ట్ ఒక టూ ఒక టూ మినిట్స్ వరకు ఇలా క్లిక్ చేసుకుంటే మనకి వీడియో మొ డ్రాగ్ చేసుకుంటే వీడియో మొత్తానికి ఆ టెక్స్ట్ అనేది వస్తుంది. మీరు ఎలా కావాలంటే అట్లా ఆ టెక్స్ట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. నేను ఇంకా అక్కడ కొంచెం పార్ట్ వరకు అయితే క్రిస్పీ కార్న్ అని, ఇంకో పార్ట్ వరకు బీబీక్యూ అని అయితే టెక్స్ట్ అయితే టైప్ చేస్తున్నాను. ఇక్కడ ఈ టెక్స్ట్ అనేది కొంచెం వీడియో వరకు అయితే డ్రాగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా అయితే ఎడిట్ అవుతుంది. ఇక్కడ వరకు క్రిస్పీ కార్న్ అని, ఇంకా ఇంకా కొంచెం పార్ట్లో బీబీక్యూ అని అయితే వచ్చింది చూడండి. ఇలా మనం టెక్స్ట్ అనేది ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. And first of all main important, మన వీడియో క్యాన్వాలో సెట్ సెట్ చేసుకోవాలంటే మనం లాంగ్ వీడియోకి ఎడిట్ చేస్తున్నామా షార్ట్ వీడియోకి ఎడిట్ చేస్తున్నామా చూసుకొని లాంగ్ వీడియోకి అయితే సిక్స్టీన్ is to nine పెట్టుకోవాలి. షార్ట్ వీడియోకి అయితే nine is to sixteen ratio పెట్టుకొని అయితే ఎడిట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం వీడియో ఓపెన్ చేయగానే ఆ ఆప్షన్ అయితే సెట్ చేసుకొని అయితే వీడియో ఎడిట్ చేసుకోండి. ఒకవేళ మర్చిపోయినా కానీ తర్వాత లాస్ట్కైనా మీరు క్యాన్వాలో సెట్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇక్కడ ఎఫెక్ట్స్ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. మనకి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి ఎఫెక్ట్స్, అవన్నీ క్లిక్ చేస్తే మీకు తెలుస్తుంది. అండ్ బ్రైట్నెస్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ అడ్జస్ట్లో క్లిక్ చేసి ఏమన్నా డల్గా కనిపిస్తే మనం బ్రైట్నెస్ అనేది పెంచుకోవచ్చు. లేకపోతే వీడియో బాగుంటే అట్లనే మీరు ఒరిజినల్ వీడియోని కంటిన్యూ చేయొచ్చు. ఇక్కడ క్లిప్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ క్రిస్పీ కార్న్ ఉంది కదా, ఇంకో నా దగ్గర క్రిస్పీ కార్న్ ఒక ఇమేజ్ ఉంటే అది వచ్చి ఇక్కడ పక్కకి నేను డ్రాగ్ చేసి ఇలా పెట్టుకుంటాం కదా, మీకు వీడియోస్లో చూస్తుంటారు కదా, ఇలా ఇట్లా వస్తుంది అనమాట. మనము పిప్ అని పిఐపి అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేనైతే ప్రతి ఒక్క ఆప్షన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు ఈ వీడియోలో. అసలు స్కిప్ చేయకండి, మీరు స్కిప్ చేస్తే మీరు చాలా ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారనమాట. అండ్ ఇక్కడ నేను నాకు ఇంకేమన్నా వీడియో యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ లాస్ట్కు నేను మళ్ళీ ప్లస్ సింబల్ క్లిక్ చేసి ఒక వీడియో అయితే నేను యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఫోటో అయినా యాడ్ చేసుకోవచ్చు. Main important ఈ inshot watermark remove, ఇదైతే ఏ వీడియోలో మీకు చెప్పలేదు ఇప్పటి వరకు. ఇక్కడ ఇన్షాట్ పైన క్లిక్ చేసి అక్కడ క్రాస్ మార్క్ పైన క్లిక్ చేసి ఇలా అయితే వస్తుంది. మనం ఫ్రీ రిమూవ్ పైన క్లిక్ చేస్తే మనకు ఒక యాడ్ అయితే ప్లే అవుతుంది. జస్ట్ యాడ్ వాచ్ చేస్తే మనకి ఇన్షాట్ వాటర్ మార్క్ అయితే రిమూవ్ అవుతుంది. చూడండి మీరే, వాటర్ మార్క్ అనేది రిమూవ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ వీడియో అనేది మనకు కావాల్సినట్టు సేవ్ చేసుకోవచ్చు. టూ కే ఆరు, ఫోర్ కే ఆరు అక్కడ ఆప్షన్ చూపిస్తున్నట్టు మంచి క్వాలిటీలో అయితే నేనైతే ఇక్కడ one zero eight P and fifty ఎంపిఎస్లో నేనైతే సేవ్ అయితే చేసుకుంటున్నాను. నా వీడియో అయితే ఇంకా సేవ్ అవ్వడం స్టార్ట్ అయ్యింది.
ఇంత క్లారిటీగా అయితే మీకు ఏ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో ఒక్కసారి మీరు వీడియో మొత్తం క్లియర్గా వాచ్ చేసి అయితే మీరు video editing మీ ఓన్గా స్టార్ట్ చేయండి. ఇక్కడ నేను thumbnailకి అయితే canva app అయితే యూజ్ చేస్తున్నాను. ప్లే స్టోర్లో దొరుకుతుంది. కానీ canva open చేస్తే మనకి డైరెక్ట్ అక్కడ youtube thumbnail అనే ఆప్షన్ చూపిస్తుంది. అది ఓపెన్ చేస్తే మనకి ఇలా అయితే ఓపెన్ అవుతుంది. తర్వాత మనకి సెర్చ్ బాక్స్లో మనకు కావాల్సిన థీమ్స్ అనేవి మనం సెర్చ్ చేయాలి. ఫుడ్ రిలేటెడ్ కానీ షాపింగ్ రిలేటెడ్ అని వస్తే కొన్ని మనకి ఫ్రీగా అయితే థీమ్స్ అయితే మనకు కనిపిస్తాయి అక్కడ. సో మనకి దాంట్లో ఏమైనా నచ్చితే మనం దాన్ని ఓపెన్ చేసి ఎడిట్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఫుడ్ రిలేటెడ్ అని సెర్చ్ చేస్తున్నా. నాకు కొన్ని థీమ్స్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, అది కూడా ఫ్రీగా. మనకి ఇందులో సబ్స్క్రిప్షన్ థీమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. అక్కడ ఆ సింబల్ అంటే సబ్స్క్రిప్షన్ మనకి ఫ్రీగా కావాలి కాబట్టి నేనైతే ఒకటి ఫ్రీగా ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ నాకు కావాల్సినట్టుగా అక్కడ ఇమేజ్ అయితే డిలీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నాకు నా ఇమేజ్ అయితే నేను అక్కడ సెట్ చేసుకుంటాను అనమాట. నేను క్రిస్పీ కార్న్ సంబంధించి ఒక రిలేటెడ్ ఇమేజెస్ ఇక్కడ నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. లేకపోతే నేను నా ఫోన్లో తీసుకునే ఇమేజెస్ కానీ ఇక్కడ పేస్ట్ చేస్తాను. ఇలా చేసి ఇలా వస్తుందన్నమాట మన బ్యాక్గ్రౌండ్తో సెట్ కాకుండా. సో ఇప్పుడు మనం ఏంటంటే బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ చేసుకోవాలి. క్రోమ్లోకి వెళ్ళి రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని అయితే కొడతాను నేను. ఇప్పుడు రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని కొడితే మనకు ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇది చాలా సేఫ్, నేను యూజ్ చేస్తున్న ప్రతి వీడియోకి. సో ఇక్కడ మనం అప్లోడ్ ఇమేజెస్లో మనకు కావాల్సిన ఇమేజ్ అప్లోడ్ చేస్తే మనకి బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ అవుతుంది అనమాట ఇలా. సో బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిన తర్వాత మనం డౌన్లోడ్ అయితే చేసుకోవాలి ఫ్రీగా. సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ క్యాన్వాకి వెళ్ళి ఈ ఇమేజ్ అయితే నేను అప్లోడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను నార్మల్గా పర్సన్స్ది మన ఇమేజెస్ ఎలా రిమూవ్ బ్యాక్గ్రౌండ్ చేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా మన మన thumbnail కావాల్సినట్టు ఇలా కూడా మనం ఎడిట్ చేసుకొని డౌన్లోడ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను ఇందాక బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసిన క్రిస్పీ కార్న్ ఇమేజెస్ అయితే ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు క్లారిటీగా వస్తుంది చూడండి. ఇందాకైతే మనకు బ్యాక్గ్రౌండ్ వచ్చి సరిగ్గా రాలే కదా, ఇప్పుడు కరెక్ట్గా thumbnail సెట్ అయ్యేలాగా ఇలా ఇమేజ్ అయితే వచ్చింది మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవడం వల్ల. సో ఇక్కడ టెక్స్ట్ కూడా ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. టెక్స్ట్ పైన క్లిక్ చేస్తే మనకు కావాల్సినట్టు క్రిస్పీ కార్న్ అని ఎడిట్ అయితే చేసుకున్నాను. ఇక్కడ టెక్స్ట్ స్టైల్ అండ్ సైజ్ ఇవన్నీ ఎడిట్ చేసుకొని ఇక్కడ ఆప్షన్స్ అన్నీ చూపిస్తుంటుంది మనకి. సో మనకి టెక్స్ట్ కలరు ఇవన్నీ ఫంట్ స్టైల్ ఇవన్నీ మనకి ఇక్కడే చూపిస్తుంటుంది. మనకు ఆప్షన్స్ని బట్టి మనం ఇక్కడ క్లిక్ చేసి ఒక్కసారి మీరు యాప్ ఓపెన్ చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. ఆప్షన్ని బట్టి మనకి ఈజీగా ఒక్కసారి చేసినామంటే ఈజీగా అర్థమవుతుంది అనమాట. చూడండి, టెక్స్ట్ స్టైల్ కానీ నేను ఫంట్ స్టైల్ కానీ ఇక్కడ అన్నీ మీకు ఒక్కసారి ఈ వీడియోలో చూపిస్తున్నాను.
చూస్తున్నారు, అది క్లిక్ క్లిక్ చేయంగానే మనకి స్టైల్స్ అనేవి ఆటోమేటిక్గా అవే జనరేట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ నార్మల్గా నా ఇమేజ్ అయితే పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇందాక మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకొని ఇమేజ్ అయితే పెట్టుకున్నాం కదా, ఇలా పెట్టుకుంటే ఇలా సెట్ అవుతుంది అనమాట. మనం మనకు కావాల్సినట్టుగా వీడియోస్ ఎడిట్ చేసుకొని ఇలా సెట్ అయితే చేసుకోవాలి. అండ్ ఎక్స్ట్రా ఏమైనా టెక్స్ట్ యాడ్ చేసుకోవాలంటే కూడా టెక్స్ట్ సింబల్ పైన క్లిక్ చేసి మన ఏమైనా టెక్స్ట్ కావాలంటే యాడ్ చేసుకొని ఆ టెక్స్ట్ సైజుని పెంచుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఇంకా రెమినీ యాప్ అయితే యూజ్ చేస్తున్నాను, కొంచెం వీడియో ఇమేజ్ క్లారిటీ కోసం అనమాట. దీంట్లో ఇమేజ్ అనేది క్లారిటీగా మనకి ఎడిట్ అయ్యి వస్తుంది అనమాట. thumbnail కొంచెం క్లారిటీగా కనిపించడానికి చూడండి డిఫరెన్స్ మీకే తెలుస్తుంది కదా. సో మనం వీడియో అయితే వీడియో ఆర్ ఇమేజ్ కానీ ఇందులో ఎడిట్ చేసి సేవ్ అయితే చేసుకొని నేను మళ్ళీ క్యాన్వాలో ఈ ఫోటో అయితే నేను thumbnailకి అయితే యాడ్ చేసుకున్నాను. సో దానివల్ల క్లారిటీ ఉంటుందన్నమాట, ఇమేజ్ కొంచెం డిఫరెన్స్ తెలిసిపోతుంది అనమాట. చూడండి ఇక్కడైతే నేను సెట్ చేసుకున్నాను, ఇమేజ్ క్లారిటీగా ఉంది కదా. సో ఇప్పుడైతే నేను అక్కడ ఎక్స్పోర్ట్ సింబల్ పైన క్లిక్ చేస్తే ఈ thumbnail అయితే నాకు డౌన్లోడ్ అయిపోతుంది అనమాట.